వ్రతం లేదు నువ్వు అసలు నోము లేదు అందాక ఎందుకు కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదట బహుమతి మా ఆవిడికే వస్తుంది ఏం కాదంటారా మీ ఆవిడికే ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను కాళ్ళు ఈ పల్లెలు పెట్టండి రై తీరా పెట్టండి పతి దేవాయన మహా పాద పూజా వ్రతం ప్రారంభం ఏదో బాగుందయ్యా మీరు కూడా మీ పెళ్ళాలు చేత చేయించుకోండి అవునే నా పతివ్రత పెళ్ళావా ఈ వ్రతం ఎందుకో ఏంటో పాపం వాళ్ళకు కూడా చెప్పు ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాత పూజ చేస్తే చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు అంటే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మంచి మొగుడు కాదు చెడ్డ మొగుడేనా మీ అది కాదండి వచ్చే జన్మలో వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాత పూజలు చేస్తున్నానంటే ఎన్ని సార్లు అయినా సరదాగా కడిగించుకుంటా ఈ జన్మలో మీరే వచ్చే జన్మలో మీరే ఆశ పరువు తీసే ఒక అదిగో ఫోన్ మోగింది ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆనంద్ గారు ఇంకేం పరువు తీసాడో హలో హలో నేను సుబ్బారావు గారి భార్యనండి నమస్కారం మా మా మేనల్లుడు ఆనంద్ ఉద్యోగం ఇచ్చారమ్మా లేదండి అసలు మీ ఆనంద్ ఇంటర్వ్యూకే రాలేదు రాలేదా తాడు దగ్గర నీకు ఒళ్ళు పెరిగిందే గానీ బుర్ర పెరగలేదే ఏ పని ఎప్పుడు చేయాలో కూడా తెలిసి చావకపోతే అమ్మా తల్లి క్షమించాలి మిమ్మల్ని కదమ్మా మా ఇంటాడిది వేళపాడ లేకుండా వెద పని చేస్తుంటే తిడతాను వసి నీ అవ్వా నీకు ఇదేం పోయే కలమే అమ్మయ్యా ఇప్పటికి రెండు సార్లు పూర్తయిందండి

రంగు రంగుల ఫోకసింగ్ లైట్లతో రంగ మార్తాండ గాన కోకిల ఆనంద నటించిన నటరాజు కళామండలి తొండవాడవారి ద్రౌపది వస్త్రాపహరణం నాటకం